Margam Media. Please follow, like, share, comment and subscribe.
ఇది ఉత్తరాఖండ్లోని సోన్ప్రయాగ్ కేదార్నాథ్ ధామ్కు వెళ్లే మార్గంలో చార్ ధామ్ ఆఫ్ లైన్ రిజిస్ట్రేషన్ మే 31 వరకు మూసివేయబడింది. అందుకు కారణంగా ఒక్కసారిగా భక్తుల రద్దీ పెరిగింది. సిబ్బంది చేతులెత్తేయడం జరిగింది. గమనిక: రద్దీగా ఉండే ఈ ప్రదేశాలకు వెళ్లడం మానుకోండి మరియు వీలైతే జూన్ చివరి వరకు పిల్లలు, పెద్దలతో చార్ధామ్ యాత్రను వెళ్లేందుకు కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోగలరని నేటిజన్ల విజ్ఞప్తి.
नहीं, आपको नहीं दिखा, आप चिंता, आपको नहीं दिखा रहा हूँ, हम आपको सहयोग कर रहे हैं। क्या बात कर रहे हो आप?
Margam Media. Please follow, like, share, comment and subscribe.